Prajwal తండ్రి హెచ్డి రేవణ్ణ అరెస్ట్. రాసలీలలు బాధితురాలి కిడ్నాప్ కేసులో సిట్ చర్యలు. రేవణ్ణ అనే ఒక ఎంపీ, అలాగే రేవణ్ణ తండ్రి రేవణ్ణే, ప్రజ్వల్ రేవణ్ణ, ప్రజ్వల్ రేవణ్ణ తండ్రి రేవణ్ణ, వీళ్ళిద్దరూ కూడా ఆడవాళ్ళతో అసభ్యంగా ప్రవర్తించారు. అండ్ వీళ్ళందరినీ కూడా బాధ బాధ పెట్టారని చెప్పేసి వీళ్ళపైన కేసులు నమోదు కావడం, దాని చుట్టూ జరిగినటువంటి రాజకీయ పరిణామాలు మనం చూసాం. వీటి నడుమ ప్రజ్వల్ తండ్రి హెచ్డి రేవణ్ణను అరెస్టు చేశారంట. ఇక్కడ జేడీఎస్ ఎంపీ ప్రజ్వల్ రేవణ్ణ రాసలీలల, అసలు రాసలీల అనేది పదం కూడా మనం ఫ్లోలో చదివేస్తాం కానీ ఎవడు చెప్పాడు రాసలీల అనే పదం? రాసలీలకు అర్థం తెలుసా? రాసలీల అనే పదానికి అర్థం తెలియదు. సరే, ఇది దుర్మార్గపు చర్యలు అనమాట, కీచక పర్వం. సో జేడీఎస్ ఎంపీ ప్రజ్వల్ రేవణ్ణ కీచక పర్వం వ్యవహారంలో ఆయన తండ్రి జేడీఎస్ ఎమ్మెల్యే హెచ్డి రేవణ్ణను ప్రత్యేక దర్యాప్తు బృందం సిట్ అరెస్టు చేసింది. బాధితురాలి కిడ్నాప్ అలాగే వారిని బాధ పెట్టినటువంటి కేసుల్లో ఏ వన్ నిందితుడైన హెచ్డి రేవణ్ణ ముందస్తు బెయిల్ అభ్యర్థనను ప్రజాప్రతినిధుల కోర్టు శనివారం తిరస్కరించింది. ఆ వెంటనే రంగంలోకి దిగిన సిట్ అధికారులు పద్మనాభనగర్లోని మాజీ ప్రధాని హెచ్డి దేవగౌడ ఇంట్లో ఉన్న రేవణ్ణను అరెస్ట్ చేశారు. సిట్ అధికారులు నమోదు చేసిన మొదటి కేసులో బెయిలబుల్ సెక్షన్లో ఉండటంతో రేవణ్ణ అరెస్టు సాధ్యం కాదని తొలుత భావించారు. అయితే బాధితురాలు కిడ్నాప్కు గురైన కేసులో ఆమె ఇంటి నుంచి తీసుకువెళ్లినటువంటి రేవణ్ణ అనుచరుడు సతీష్ బాబన్నను శుక్రవారమే సిట్ అరెస్ట్ చేసింది. తాజాగా ఏ వన్ నిందితుడు రేవణ్ణను సిట్ అధికారులు అరెస్ట్ చేశారు. ఇదిలా ఉండగా ప్రజ్వల్ ఈ ప్రజ్వల్ చేసినటువంటి ఈ వికృత క్రీడ వ్యవహారంపై కర్ణాటక సీఎం సిద్ధరామయ్య శనివారం సిట్ అధికారులతో సమావేశం నిర్వహించారు. ప్రజ్వల్ను వెంటనే అరెస్టు చేయాలని ఆదేశించారు. దర్యాప్తు వివరాలను సిట్ అధికారులు సీఎంకి వివరించారు. సిబిఐ త్వరలోనే ప్రజ్వల్పై బ్లూ కార్నర్ నోటీసులు జారీ చేయనుందని, తద్వారా ప్రజ్వల్ కదలికలను గుర్తించేందుకు సాధ్యమవుతుందని అధికారులు పేర్కొన్నారు. విమానాశ్రయం నుంచి రాగానే అదుపులోకి తీసుకుంటామని తెలిపారు. మరోవైపు ప్రజ్వల్ జర్మనీ నుంచి దుబాయ్, అక్కడి నుంచి హంగేరీలోని బుడాపెస్ట్కి వెళ్లి తలదాచుకున్నట్లుగా సిట్ గుర్తించింది. ఇదిలా ఉండ ఇదిలా ఉండగా రేవణ్ణ, ప్రజ్వల్ల నివాసాలలో సిట్ అధికారులు సోదాలు కూడా నిర్వహించి పలు ఆధారాలను సేకరించారు అనేది ఇక్కడ మనకు కనిపిస్తున్న వార్త.